హిల్స్ పోలీస్ అధికారులు పల్లవి ప్రశాంత్ వాళ్ళ బ్రదరు మరికొందరి మీద చేసిన FIR and remand report, Indian Evidence Act ప్రకారం వాళ్ళు పోలీస్ ఏదైతే పోలీస్ అధికారులు రిమాండ్ విధించి రాత్రి అర్ధరాత్రి రిమాండ్ విధించి జడ్జి గారి ముందు రిమాండ్ చేశారో, ఈ రిపోర్ట్ ప్రకారం పల్లవి ప్రశాంత్ కానీ ఆయన వాళ్ళ సోదరులు మహావీరన్ కానీ డైరెక్ట్ ఆ ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళే చెప్పలేదు. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు క్రైమ్ చేసినట్టు పోలీస్ ఆధారాలే నిరూపించలేకపోతున్నారు. అంటే కావాలని చేసింది అనడానికి వాళ్ళ రిమాండ్ రిపోర్టే కారణం. ఈ రిమాండ్ రిపోర్ట్ బేస్ చేసుకొని మేము ఈరోజు వినోద్ సార్ మేము బెయిల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. లంచ్ తర్వాత ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇక్కడ దాదాపు 50 మంది న్యాయవాదులం, 50 మంది న్యాయవాదులం అందరికీ అండగా బోలే అన్న నిలిచారు. అన్న, మీడియా ముఖంగా మీకు మనస్ఫూర్తిగా ఒక కామన్ మ్యాన్ కోసం మీరు వచ్చి అక్కడ మీరు గృహం ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత కూడా, అంటే నీ బిగ్ బాస్ హౌస్లో నీ తోటి సహచరుడు ఈరోజు జైలు ఉన్నప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు తనకి పెద్ద మనసుతో సహాయం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా న్యాయవాదుల పక్షాన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కృతజ్ఞతలు.
ఇప్పుడు ఈ లంచ్ తర్వాత పీపీ గారు కౌంటర్ చేస్తున్నారు. కౌంటర్ వేసిన తర్వాత ఆర్గ్యుమెంట్ ఉంటుంది. 4, 4-5కి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది.
తర్వాత ఫర్దర్గా
Thank you sir.
Thank you, thank you.
Thanks అండి Media మిత్రుల, thanks.
భోజనం చేయని వాళ్ళు రండి.
బ్రేక్ ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ గురించి నేను కామెంట్ చేయను, వాళ్ళు గొప్ప వ్యక్తులు.
Thank you.
Sir, ఇప్పుడు Prashanth పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా సార్, దానివల్ల ఆయన కెరీర్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది?
Thank you.
ఏం రాదు, ఏమైతే కెరీర్లో ఏమన్నా కావాలని ఉద్దేశపూర్వకంగా చేయలేదు, ఏమన్నా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి కొట్టురు చెయ్యరని ఇక్కడ అన్ననా?
అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే పాస్పోర్ట్ అట్లా రాదు.
ఏం కెరీర్ దెబ్బ ఏం ఎందుకుంటుంది? మనం అన్ఎక్స్పెక్టెడ్లో రోడ్డు మీద పోతుంటే వేరేవాడు వచ్చి గుద్దుతాడు, అనుకోకుండా సంఘటన జరుగుతుంది. దానికి కూడా కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది? ప్రశాంతంగా బ్రతకొచ్చు, ఇది చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది?
ఇప్పుడు ఆయన సెలబ్రిటీ కదా సార్, ఆయనకు పాస్పోర్ట్ అట్లా అవసరం ఉంటుంది బయట ఈవెంట్స్ చేయడానికి, అదర్ కంట్రీస్ కూడా పోతూ ఉంటారు.
ఇప్పుడు భారతదేశంలో, ప్రపంచం మొత్తం భారతదేశంలో లక్షల మంది సెలబ్రిటీలకు ఎన్ని కేసులున్నా ఉంటాయి. దానికి చట్టం ఉంటుంది, దానికి ఇది ఉంటుంది, లీగల్గా ఉంటుంది. దానికి చట్టపరంగా ఎవరైనా నడవాల్సిందే. ఈ పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అన్నీ ఎందుకు రావు బ్రదర్? తెలంగాణ ఉద్యమంలో ఉన్న రసమయి బాలకిషన్ మీద అసలు అమెరికా రావద్దని చెప్పిర్రు. అదేం పెద్ద ఇదేం లేదు. తప్పు చేస్తేనే శిక్ష, తప్పు చేయనంత మాత్రాన ఇది ఎందుకు ఉంటుంది? ఏముండదు. సెలబ్రిటీకి ఎందుకు ఉండదు? ఉంటుంది కాదు. డెఫినెట్లీ ఆయన మంచి వ్యక్తి, రైతు బిడ్డ, అన్యం పుణ్యం తెలియని మనిషి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనము పెద్ద ఇంగ్లీష్ వచ్చినంత ఊర్లో telugu వచ్చినంత ఇంగ్లీష్లో మాట్లాడించినట్టుంది వ్యవహారం. కాబట్టి దయచేసి సమయం పాటించేస్తే ప్రెస్ విలేకరులకు అందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలకు సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన బిడ్డ మీరే మంచి మార్గంలో ఫర్దర్గా తీసుకుపోవాలని అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా తరపున కూడా.
Thank you sir.